Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. యాక్చువల్లీ దీని మీద దాదాపుగా ఒక 10-15 రోజుల నుంచి జరుగుతుంది కదండి. అప్పుడే మాట్లాడాలనుకున్నాను, బట్ ఫ్యాక్ట్స్ తెలియకుండా, ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లోకి పిఠాపురానికి నేను వెళ్ళలేదు. నేను వెళదాం అనుకున్నాను, కానీ మధ్యలో నా ఇంట్లో ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలతోటి, అలాగే ఉన్నటువంటి కొన్ని ప్రతిబంధకాలు, వీటితోటి నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. బట్ చాలామంది జర్నలిస్ట్ మిత్రులు, జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని వెళ్ళాలి, చెయ్యాలి అనేటువంటి కొంతమంది మిత్రులు చాలామంది వెళ్ళారు. వెళ్ళినటువంటి దాంట్లో ముందుగా మనకు బయటకు వచ్చింది ఏంటంటే, ఇంకేముంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కుల వివక్ష అని టైటిల్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఏకంగా ప్రశ్నించేస్తున్నారు. చాలా గట్టిగా, చాలా గట్టిగా జాటర్ ఢమాల్ అన్నట్టుగా ప్రశ్నించేస్తున్నారన్నమాట. ఎస్, ఆ ప్రశ్నించేటువంటి క్రమంలో వీళ్ళు చేసినటువంటిది ఏంటంటే, చాలా గ్రౌండ్ లెవెల్ మిస్టేక్స్ చేసేసి ఇది మాత్రమే చూపించాలి, ఇది మాత్రమే చేయాలి. ఈ మాట కావాలంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఆ ప్రశ్నించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకోండి. నేను చెప్పినటువంటి మాట అబద్ధం అయితే కనుక అక్కడికి వెళ్ళి ఇచ్చేసారు. ఏమంటారో తెలుసా ఇప్పుడు? అబ్బే లేదు, ఇప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉన్న వాళ్ళందరూ ఏదైతే పాజిటివ్గా ఇప్పుడు అక్కడ ఏం జరగలేదని చెప్పించారో అదంతా పిల్లల్ని అధికారులు అక్కడ పోలీస్ పికెట్ పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు, జనసేన వాళ్ళు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయి ముందే ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళతోటి చెప్పించేశారు. ఆ ఛానల్ అంతా కూడా కేవలం పవన్ కళ్యాణ్ భజన చేయడానికి మాత్రమే ఉండింది అని చెప్పి సాయంత్రం చెప్పకపోతే అప్పుడు మాట్లాడుకుందాం మళ్ళీ దీని మీద. ఎస్, మీరు వింటున్నది వాస్తవమే. అయితే ఈ వీడియోకి సంబంధించి ఇన్ఫర్మేషన్ క్రెడిట్స్ మాత్రం నేను మనస్ఫూర్తిగా ఇవ్వాలి అనుకుంటున్నది. ఎందుకు అంటే వాళ్ళు వెళ్ళి చేసినటువంటి శ్రమ ఇదంతా కూడా మెయిన్గా ఇందాకనే వాళ్ళ వీడియోలు ఇవన్నీ చూడడం జరిగింది, దాని మీద వార్తలు చూడడం జరిగింది, సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. The Kanna reports అని ఒక ఛానల్ వారు కాకినాడ అక్కడికి పిఠాపురం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో అంటే నిన్న మొన్న మనకి సర్క్యులేట్ అయినటువంటి వీడియోలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేసి ఇంకేముంది, పవన్ కళ్యాణ్ అక్కడ మొత్తం కుల వివక్ష పెట్టేశాడు, మొత్తం అంతా మాలల్ని ఇలా అనేసాడు, లేదంటే ఎస్సీలను ఇలా అని ఇచ్చేసాడు, ఇలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేసారు. స్కూల్ హెడ్ మాస్టర్ ఎవరు మాకు అవసరం లేదు, ఆ పిల్లలు ఎవరు, ఎన్నో క్లాస్ వాడు, ఏ క్లాస్ వాడికి మద్దతుగా వచ్చాడు, ఏ క్లాస్ వాడికి ఎంత నాలెడ్జ్ ఉంది. అసలు నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియాల్సినటువంటిది, చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లలు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఏమైనా చేసుకుంటారు. అక్కడికి కులం అని తీసుకెళ్ళి పెట్టి రచ్చ చేసినటువంటి సన్నాసులు ఎవరు? ఇది రావాల్సిన ప్రశ్న. Because వాస్తవాలు చాలా క్లియర్గా, ఎందుకంటే మీకు టైటిల్లో పెట్టాను చూసారా, మిమ్మల్ని మిస్లీడింగ్ చేయడానికో లేదంటే ఏదో కవరప్ చేయడానికో చెప్పేటువంటిది కానే కాదు. యాక్చువల్గా అక్కడ జరిగినటువంటిది ఇది. సరే, పిల్లల మాటలు నమ్మాలా వద్దా అంటే పిల్లల మాటలు నమ్మొద్దనే చెప్తాను, 100కి 1000% చెప్తాను నేను. ఏ పిల్లల మాటలు నమ్మొద్దు. అలాంటప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్పింది అబద్ధమే అవుతుంది, అటు వాళ్ళు చెప్పింది అబద్ధమే అవుతుంది, అంతే కదా. అలాగే ఆడపిల్లలు ముఖ్యంగా, అక్కడ ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళు ఇప్పుడు గోదావరి స్లాంగ్ అక్కడ వాళ్ళ మాట వెటకారం ఎలా ఉంటుందనేది అందరికీ తెలిసిందే. సాగదీస్తున్న మాటే, చెప్పండి ఏంటండి ఎలాగున్నారు ఏంటి? ఇలాగే మాట్లాడతాం. పిల్లల్ని కూడా మాట్లాడేటప్పుడు శ్రీకాకుళం దగ్గర ఏమో ఒక రకమైనటువంటి యాసలో మాట్లాడతారు, ఇక్కడికి వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు. అమ్మాయిల్ని సాధారణంగా, సర్వసాధారణంగా ఎవరు కూడా కించపరచాలి, లేదంటే అవమానకరంగా, లేదంటే వాళ్ళని ఏదో అపహాస్యం చేసేటువంటి విధంగా పిలవాలి స్కూల్లో అనేది ఎక్కడా మీకు కనిపించదు. 100% రాసిస్తాను, ఇది ఎక్కడా కనిపించదు. తాగొచ్చిన వాడో లేదంటే కాస్త కొవ్వెక్కిన వాడు ఎవడో మాట్లాడుతూ ఉంటాడో, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు, ఎవడన్నా చేస్తూనే ఉంటాడు అది. ఎందుకంటే ఏకంగా ఉన్నత స్థాయి స్పీకర్ పదవిలో ఉండి కూడా మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం కాబట్టి దాని గురించి మాట్లాడక్కర్లేదు. ఇక్కడ ఉన్న చదువుకునేటువంటి పిల్లలు జరిగింది ఏంటి అంటే, ఈ కన్నా రిపోర్ట్స్ వాళ్ళు వెళ్ళి వాళ్ళతో మాట్లాడించినప్పుడు మనం వేరే ఛానల్లో చూసినటువంటిది, ఆ ప్రశ్నించే ఛానల్లో చూసినటువంటిది కొంతమందిని, ఇక్కడ చూసినటువంటిది మిగతా వాళ్ళందరూ. ఇక్కడ చాలామంది ఉన్నారు విద్యార్థులు ఏకంగా. అందులో అసలు ఇద్దరు కొట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ విషయాలు బయటపడ్డాయి. చెప్పారు, సార్ మేమిద్దరు కొట్టుకున్నాం అనియా, మేమిద్దరు కొట్టుకున్నాం అనియా, మళ్ళీ సాయంత్రం కల్లా మేము కలిసిపోయాము, వెళ్ళి భోజనం చేద్దామని వెళ్తుంటే మిగతా వాళ్ళు ఒక ఆరుగురు వచ్చారు, వచ్చేసి మమ్మల్ని కొట్టేసి వెళ్ళిపోయారు. ఏటిది అంటే ఇగో ఈ లక్ష్మణ్ గాడు అనేవాడు, లేదంటే ఇంకోడు ఉన్నాడు ఆడు ఇలా ఉన్నారు, వీడి మీద నాకెవడో చెప్పాడు, ఒరే ఈడంట ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అంటరా. ఇది 7వ తరగతో 8వ తరగతో చదివేటువంటి ఒక అబ్బాయి ఇంకో అమ్మాయిని ఎవరినో లవ్ చేసేస్తున్నట్ట. వాళ్ళిద్దరికీ అసలు తెలుసో లేదో తెలియదు. మూడో వాడు ఎవడో వచ్చేసి ఇక్కడ 4వ క్లాసు 5వ క్లాసు చదువుకునేటువంటి వాడికి చెప్పాట. వీడు వెళ్ళి వత్తాసుగా వాళ్ళతో మాట్లాడట, వాడు వెళ్ళి ఇంకొకరిని కొట్టాట, ఆ కొట్టిన వాడు ఇంకొకటి దగ్గరికి వెళ్ళి చెప్పాట. ఇంకేముంది, అది హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళిందిట. హెడ్ మాస్టర్ వెళ్ళి మీ కులం అంతా ఇంతేరా దొంగల మూట అది ఇది అని ఆయన అనేసేట. అక్కడి నుంచి ఇంగ్లీష్ టీచరు ఆయన అన్నాడో లేదో తెలియదు అంటూ అక్కడి నుంచి వచ్చినటువంటిది. ఈ మొత్తం వీడియోలన్నీ మీరు పిల్లలకి చూడండి, కుట్ర కాదనేది తెలిసిపోద్ది ఖచ్చితంగా. ఇది సంస్థాగతంగా ఒక కుట్ర అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ పిల్లల మనసులో లేనటువంటి ఒక కులాన్ని కానీ ఇంకోటి కానీ తీసుకొచ్చి అక్కడ పెట్టి కులాధిపత్యం అని ఇంకోటని, పసిపిల్లలు ఆ ఏజ్ నుంచే, అదే గవర్నమెంట్ పాఠశాల నుంచి నేను చదువుకుని వచ్చిన వాడిని. వివక్ష అనేది కాదు, హాస్యంగా 4 మాటలు 40 రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు పిల్లలు. ఈరోజు పొద్దున కొట్టుకుంటారు, మళ్ళీ సాయంత్రానికి కామన్. దీన్ని ఎంటైర్ స్టేట్కి ఇంకేముంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఇంకేముంది, అదిగో చూసారా ఇది కాపులు వర్సెస్ దళితులు అనేటువంటి విధంగా పెట్టేయడానికి ఈ చేస్తున్నటువంటి ఒక కుట్ర, ఖచ్చితంగా కుట్ర. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు హెడ్ మాస్టర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సేమ్ అదే ఏదైతే కించపరిచేశారో అనేటువంటి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు హెడ్ మాస్టర్ కదా బయటకు వచ్చి యారా మీరు మా వాళ్ళని ఇలా అంటారా పిల్లలు అని చెప్పి అని మాట్లాడాలి. బయటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు అన్నారు, ఇంకొకళ్ళు అన్నారు, వచ్చి ఇలా తిట్టేశారు చేశారని చెప్పి మాట్లాడారు. 100% కుట్ర జరిగింది ఇది. కావాలని చెప్పి వెనకాల బలంగా ఉండి రేపన్న రోజు ఏముందిలే ప్రభుత్వం వారు మహా అయితే ఏం చేస్తారు, వస్తారు, ప్రశ్నిస్తారు, చెప్పాలి సమాధానం. పైగా ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక ప్రాపగండ స్టార్ట్ చేస్తున్నారు, కాల్ లీకేజ్లు అని చెప్పి ఎవరెవరితో మాట్లాడించుకుంటూ ఇంకేముంది అక్కడ ముగ్గురు పోలీసులు పెట్టారు, వేరే ఛానల్ వాళ్ళని అసలు రానివ్వట్లేదు, మీరు వచ్చారు, మీరు ఒక్కళ్ళే వచ్చారంటూ సదరు జోసెఫ్ బచ్చల కూర, అదే ప్రశ్న బచ్చల కూర, రావణ్ అని పేరు మార్చుకున్నట్టుగా ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. గెజెట్ ఇచ్చారు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను నాస్తికుణ్ణి ఇది అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చాడు.
ఈ మహానుభావుడు ఏం చేస్తూ ఉంటాడంటే రెచ్చగొట్టేటువంటి విధంగా, నాస్తికుడు అన్నప్పుడు మాట్లాడకుండా ఉండాలి, వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్పి, ఎవడేం మాట్లాడితే నీకెందుకు, నువ్వు నాస్తికుడివి కదా. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఏదో వాళ్ళు తేల్చుకోవాలి. మధ్యలో తగునమ్మా నేను దూర్చి అదిగో చూసారా నేనైతే ఇలా చేసేవాడిని, ఒక్కొక్కడిని తాట తీసేవాడిని తీసేవాడిని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. And I don't know what is the use, really I don't know what is the use ఈ నాస్తికత్వం పేరుతోటి. బట్ పేరు మార్చేసుకుని ఇంకోటి మార్చుకొని, బట్ ఇదంతా కూడా ఏంటంటే ఒక కుట్రలో భాగం. వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏం చేయిస్తున్నారు అనేది అన్నీ కూడా త్వరలో, అతి త్వరలో విత్ ప్యూర్ డీటెయిల్స్ అన్నీ బయటపడతాయి, ప్రతి ఒక్కటి బయటపడతాయి. ఎర్ర కండువా కప్పుకున్న, కాకి షర్ట్ వేసుకున్న, కండలు కనిపించేలాగా వెళ్ళిపోయాను నేను, పెద్ద కళ్ళద్దాలు వేసుకొని అక్కడికి వెళ్ళి బేస్ వాయిస్లో గట్టిగా నేను ప్రశ్నించేశాను, ఇంకేముంది ఇది అనుకుంటే వాస్తవాలు దాచడం అనేది అంత ఈజీ కాదు. బయట పడక మానవు, పడిన రోజు తలకాయ దించుకునే వెళ్ళాలి, అందులో ఎటువంటి మొహమాట ఉండదు. సో అలాగా అక్కడికి వెళ్ళి ఇంకేముంది, పైగా పిల్లలతోటి బూతులు మాట్లాడించడం, మీరు కావాలంటే రెండు ఛానల్స్ని వెళ్ళి చెక్ చేసుకోండి. Why I'm not showing because that's not my original footage. నా ఒరిజినల్ ఫుటేజ్ నాది కాదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ది కన్నా రిపోర్టర్ అనేటువంటి అతను చేసినటువంటి ఆపరేషన్ సింగ్ అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడించినటువంటి దాంట్లోనూ ఆ ప్రశ్న అనేటువంటి వాళ్ళ వీడియోలో ఈ రెండిట్లో కూడా తారతమ్యాలు మీరు చూడండి. ఇక్కడ పిల్లలు ఎంత స్వచ్ఛంగా, ఎంత స్వేచ్ఛగా, ఫ్రీగా మాట్లాడారు అనేది, అలాగే అక్కడ పక్కనే ఏదో కూర్చోబెట్టుకొని ఆ బూతులు మాట్లాడించడం అనేది, మీరే రెండిట్లో తేడా ఏంటనేది తెలుసుకుని మన దానికి సమాధానం చెప్పండి. సింపుల్, చాలా సింపుల్, సిల్లీ పాయింట్ అండి, చాలా సిల్లీ పాయింట్. ప్రతి స్కూళ్ళలోనూ ఎక్కడైనా సరే ఇది కామన్గా జరిగేటువంటిదే. పిల్లల్లో ఉండేటువంటి ఆ ఫ్యాంటసీ, లేదంటే ఆ ఎంతూజియాజం, ఇలాగా వాళ్ళకు ఉండేటువంటి అప్పుడే ఎదుగుతున్నటువంటి క్రమంలో పుట్టేటువంటి చిన్న చిన్న ఆకర్షణలు, వీటితోటి సరదాగా మాట్లాడుకు దాన్ని సైతం సీరియస్గా తీసుకుని, అంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడారంటే వాళ్ళిద్దరూ చెప్తున్నారు, అన్నయ్య ఇలాంటిది ఎక్కడా జరగలేదు, 40 ఏళ్ళు అవుతుంది, ఇక్కడ అమ్మాయిల్ని మమ్మల్ని అసలు బంగారం అంటారు, అమ్మ అని పిలుస్తారు తప్పితే పొరపాటున ఒలే గిలే అని ఇంకోటని ఏం అనరని ఆ అమ్మాయిలు చెప్తున్నారు. ఎప్పుడు మమ్మల్ని పిలవలేదు, ఎప్పుడు మమ్మల్ని కదా మా సీనియర్లు కానీ ఇంకొకళ్ళు కానీ ఎప్పుడు కూడా పొరపాటున ఇలాగ అనలేదు, ఎప్పుడు జరగనటువంటిది ఇప్పుడే జరుగుతుంది అంటే కారణం ఏంటో తెలుసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయినా సరే మాకెందుకు కుల చిచ్చు పెట్టాలి అని మేము ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు కావాలంటే సీక్వెన్స్ ఆఫ్ సిరీస్ చూసుకోండి ఒక్కసారి, ఎక్కడి నుంచి ఎలా మొదలవుతుంది అనేది. మొన్నటి వరకునేమో ఎవరైతే పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నాడు, ఎవరిని అడిగి చేస్తున్నాడు అని మాట్లాడినటువంటి వాళ్ళు, కోర్టులో కేసు వేసినటువంటి వాళ్ళు, పార్టీతో పొత్తు పెట్టుకోవాలంటే 850 కోట్లు 5 సీట్లు ఇవ్వాలి అనేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కలిసి తర్వాత ఇంకొక ఐపీఎస్ అధికారికి సంబంధించి ఏదో చెప్పాడు, ఏదో మాట్లాడాడు అన్నప్పుడు అక్కడ కూడా ఏంటి, కాపులు దళితులు అందరూ కలిసిపోతే ముఖ్యమంత్రి పీఠం మీరు, ఉప ముఖ్యమంత్రి మేమే.
తీసుకోండి అంటే ఉన్న వాళ్ళని గెంటేసేయండి పక్కకి అనేటువంటి విధంగా అక్కడ కలవాలి అని. తర్వాత కాపులు రెడ్లు కలవాలి అనేది ఒకటి. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే రాష్ట్రంలో రెండు బలమైనటువంటి సామాజిక వర్గాల నుంచి ఇద్దరు నేతలు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు అనేటువంటి ఒక పాయింట్. అంటే కమ్మలు కాపులు కలిసిపోయారు ఈ ఎన్నికల్లో, అందుకే మాకు రాజ్యాధికారం దూరం అయిపోయింది అని చెప్పి దీని వెనకాల పోగొట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళని బలపరచాలనుకునేటువంటి వాళ్ళు, మాయలో పడ్డటువంటి వాళ్ళు, ఇలా వరుసగా తిరిగిపోతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి, స్కూల్ నుంచి రాజకీయం దాకా ఈ కులాన్ని చుట్టూనే తిప్పుతున్నారు తప్పితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఏమీ లేనట్టు. బట్ ఏ ఒక్క నేత కూడా గుర్తు పెట్టుకోనిది, అసలు దాని గురించి పరిగణలో కూడా తీసుకుంది ఏంటంటే, కేవలం ఒక్క కులం వాళ్ళు మాత్రమే ఓటేస్తే ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా గెలవడు, గెలవలేడు. ఇది మాకు అనవసరం, మాకెందుకు అది, మేము ఓడిపోయామంటే మేము ఓడిపోయిన దానికి కారణం ఇదే అని చెప్తాము, ఇక్కడికి వచ్చి ఇలా చెప్పేస్తాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటిది ఒక పవర్ఫుల్ వ్యక్తి, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి, దేశ స్థాయిలోనే ఒక powerful person mister Pawan Kalyan. ఆ పేరు చెప్తుంటే చాలు చాలామందికి సునామీలు పుట్టేస్తున్నాయి ఏకంగా, ఎక్కడన్నా నడకండి. ఆ పేరు తలుచుకోకపోతే ఉదయం నుంచి రాత్రి దాకా వాళ్ళకి అసలు ఏమీ లేదు, ఇంకా వాళ్ళ జీవితం లేదు. వాళ్ళ ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కూడా కేవలం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. ఈ జపం చేయకపోతే వాళ్ళకి ఇంకా జీవితం అనేది నడవదు. బేసిక్గా వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ ఒక దేవుడు అయిపోయాడు. వీళ్ళకి పవన్ కళ్యాణ్ దేవుడు అయిపోయాడు. హిందువులకి రాముడు, కృష్ణుడు, ఇలాగ పొద్దున్న లేస్తే రామ, కృష్ణ, శివ అనుకుంటాం కదా. ఈ జపం చేయకపోతే మనకి జీవితం నడవదు. ఇక ముస్లింలు అయితే అల్లా అని ప్రార్థించకపోతే వాళ్ళకి జీవితం నడవదు. క్రిస్టియన్స్ అయితే జీసస్ని ప్రార్థించకపోతే వాళ్ళకి నడవదు. అయితే ఇది కామన్గా ప్రజలందరూ చేసేటువంటిది. వాళ్ళ విశ్వాసాన్ని నమ్ముతూ, అయ్యా నా దేవుణ్ణి నేను తలుచుకుంటున్నా, కోపంలో ఉన్నాను, బాధలో ఉన్నాను, లేదా సంతోషంగా ఉన్నాను, దేవుడా అని చెప్పి తలుచుకున్నానని. కానీ ఇక్కడ వీళ్ళకేంటంటే ఇవన్నీ కాదు, అసలు ఇవేవీ కాదు. పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు దేవుడు అయిపోయాడు అనమాట. పవన్ కళ్యాణ్ పేరు తీయకపోతే ఉదయం నుంచి రాత్రి దాకా వీళ్ళకి ఏది గడవదు. అలాగా ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకొని, తద్వారా కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకొని, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కుల కుంపట్లు పెట్టాలి అని చెప్పి ఆఖరికి పసిపిల్లల్ని కూడా వాడుకుంటున్నారు దీంట్లో ఈ దౌర్భాగ్యులు. ఎంత చదువు చదివితే ఏం లాభం? పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఫలానా రోడ్డు ఇదిగో మీరు వేయించారా? ఎందుకు ఇన్ని గోతులు ఉన్నాయి? మీరే కదా ఎమ్మెల్యే ఇక్కడ, you are the first citizen, right? ఎందుకని ఇక్కడ ఇలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురంలో మెడికల్ కళాశాల ఎక్కడ దాకా వచ్చింది మీరు పెడతా అన్నది? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడిగో ఈ కమ్యూనిటీ హాల్స్ ఇలా రాలేదు, లేదంటే ఇక్కడ బస్ స్టాండ్ అధ్వానంగా ఉంది, అయ్యా మనకి రైల్వే లైన్ కావాలి, అయ్యా మనకి ఇక్కడ ఎక్కువగా మత్స్య సంపద అనేది ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఫిషరీస్ సంబంధించినటువంటిది ఏదైనా ఫెసిలిటీ కావాలి, అయ్యా మనకి ఇక్కడ సుదీర సముద్ర తీరం అనేది ఉంది కాబట్టి సముద్ర తీరంలో మనం ఇక్కడ ఏమైనా ఫెస్టివల్స్ లాంటివి ఏర్పాటు చేయొచ్చు, లేదంటే టూరిజంని డెవలప్ చేయొచ్చు, అయ్యా మనకి ఇక్కడ పీఠాలు ఉన్నాయి కాబట్టి ఆధ్యాత్మికంగా దీన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి వారిని మాట్లాడుతున్నారా?
లేదు. పవన్ కళ్యాణ్ సినిమాలు ఎందుకు చేస్తాడు? ఎవరిని అడిగి చేస్తాడు? పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఇదిగో కుల వివక్ష డిప్యూటీ సీఎం దగ్గరుండి చేయిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అసలు ఒక్క పైసా కూడా దీనికి విదల్చలేదు. ఈ పర్టికులర్ ఈ లాస్ట్ మాట మాట్లాడేటువంటి వాళ్ళకి మాత్రం వాళ్ళని ప్రజలకి మీరు ఏం చేస్తారనే దానికి లెక్కలు ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. కడప దగ్గర నుంచి మొదలు పెడితే, కడపనే కదా అంతకుముందు కూడా ఇచ్చారు. సరే, ఎన్నికల ప్రహసనం ఇదంతా అయింది కాబట్టి తర్వాత నుంచే మాట్లాడుకుందాం. ఆయన అడుగు పెట్టిన దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రిగా అడుగు పెట్టిన దగ్గర నుంచి ప్రక్షాళన అనేది జరుగుతూనే వస్తుంది ప్రతి శాఖలో కూడా. రూమర్లు, ఒకళ్ళ చేతిలో అధికారం ఉంది, లేదంటే పిఆర్ ఎక్కువైంది, ఇంకోటి, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ఆయన ప్రతి శాఖకు సంబంధించి చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేల పనితీరు మొత్తం 175 మంది ఇంక్లూడింగ్ హిమ్సెల్ఫ్ 175 మంది ఎమ్మెల్యేల పనితీరుకి సంబంధించి ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ మొదలుపెట్టారు. ఫస్ట్ చిర్రి బాలరాజు గారితో మొదలుపెట్టారు. బాబు రామ మాట్లాడుకుందాం, ఏంటి సంగతి ఇక్కడ ఇలా జరుగుతుంది, ఎందుకంటే అక్కడ ఏదో సమస్య బయటపడిందిట, ఆ సమస్య మీద మాట్లాడాలి అని చెప్పని. అలా ప్రతి ఒక్కరికి సంబంధించి ఆయన పనిచేస్తున్నారు. కడప ఇంటిగ్రేటెడ్ కిచెన్ 12.5 లక్షల పైసలకు ఆయన ఇచ్చారు. తర్వాత ఆయనకు వచ్చే జీతం పిఠాపురంలో అనాథ పిల్లలకి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఎవరు లేని వాళ్ళకి. ఇది కాకుండా ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి నిన్నే చూసాం ఆల్రెడీ, అంధుల క్రికెట్ టీంకి మన రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు క్రీడాకారులకి చెరో 5 లక్షలు ఇవ్వడం మాత్రమే కాదు, పార్టీ పరంగా వాళ్ళకి ఇంట్లో ఏం కావాలంటే చేయండి అని అధికారంలో ఉండి ఆయనకి రోడ్లు వేయించాలని అడిగితే వెంటనే ఇమీడియట్గా జీవో కూడా పాస్ అయిపోయింది, రోడ్లు వేస్తున్నారు ఇప్పుడు అక్కడ. ఆయన చెప్తూ వెళ్తే ఇంకా లెక్కలు చాలా ఉన్నాయండి, చాలా మర్చిపోతున్నాం ఆయన చేస్తున్నటువంటివన్నీ కూడా. మొన్న మధ్యన చిలకలూరుపేట వెళ్ళారు, పత్తిపాటి పుల్లారావు గారి సమక్షంలో కూర్చొని, సార్ మాకు ఇక్కడ స్కూల్లో లైబ్రరీ అంటే ఆయన డైరెక్ట్గా ముందే మాట ఇచ్చేశారు, అమ్మా నేను లైబ్రరీకి నేను ఇన్ని లక్షలు ఇచ్చి నేను చేయిస్తా, నా వ్యక్తిగతంగా పుస్తకాలు నేను పంపిస్తాను తల్లి మీకు అని చెప్పి పిల్లలకి మాట ఇచ్చేశారు. 12 లక్షలు అవుతుందో 25 లక్షలు అవుతుందో నేను ఇస్తున్నాను అన్నారు. ఈ కులచిచ్చు పెట్టేవాళ్ళు, ఈ గొడవలు పెట్టే బ్యాచ్, లేదంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, సినిమాలు ఎవరిని అడిగి చేస్తున్నాడు అనేటువంటి సన్నాసి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో పైసా ఉపయోగం ఉందా? పైసా తీశారు ఎవడన్నా? ఒక్కడన్నా పైసా తీసి ఎవడన్నా మంచి పని చేసాం ఇదిగో వీళ్ళకి ఇదేని ఒక్కడన్నా చేశాడా? వచ్చేసారు, ఎగేసుకుని వచ్చేసారు వెనకాల ఒక టీంని, తోకల టీంని వేసుకొని. ఇది పిఠాపురంలోను పవన్ కళ్యాణ్ మీద జరుగుతున్నటువంటి దాని మీద జస్ట్ మాటల్లో మాత్రమే చెప్పానండి. డెఫినెట్గా అనుకుంటున్నాను, వెరీ సూన్ అనుకుంటున్నాను, కుదిరితే పిఠాపురం నుంచే గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటనేది ఈసారి డెఫినెట్గా మీకు అందించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా బర్డ్ మీడియా చేస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.